ద్వితీయోపదేశకాండము ఆరవ అధ్యాయము నీవును నీ కుమారుడును నీ కుమారుని కుమారుడును నీ దేవుడైన యహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయు ఆజ్ఞలన్నీయూ నీ జీవిత దినములన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడవగనట్లు మీరు స్వాధీనపరుచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే కాబట్టి ఇష్రాయేలు నీ పితురుల దేవుడైన యహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశములో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలను ఇస్రాయేలు వినుము మన దేవుడైన ఎహోవా అద్వితీయుడగు యహోవా నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోను నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యహోవాను ప్రేమింపవలెను నేడు నేను నీ కాజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయములో ఉండవలను నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండునప్పుడును త్రోవను నడుచునప్పుడును పండుకొనునప్పుడును లేచునప్పుడును వాటిని కూర్చి మాటలాడవలను సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలను అవి నీ కన్నుల నడుమ వలె ఉండవలను నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలను నీ దేవుడైన యహోవా నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులతో చేసిన ప్రమాణమును బట్టి నిన్ను ఆ దేశములో ప్రవేశపెట్టి నీవు కట్టని గొప్పవగు మంచి పురములను నీవు నింపని మంచి ద్రవ్యముల చేత నింపబడిన ఇండ్లను నీవు త్రవ్వకపోయినను త్రవ్వబడిన బావులను నీవు నాటని ద్రాక్ష తోటలను ఒలీవల తోటలను నీకిచ్చిన తరువాత నీవు తిని తృప్తి పొందినప్పుడు దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన ఎహోవాను మరువకుండా నీవు జాగ్రత్తపడుము నీ దేవుడైన యహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణము చేయవలను మీరు ఇతర దేవతలను అనగా మీ చుట్టూనున్న జనముల దేవతలను సేవింపకూడదు నీ మధ్యను నీ దేవుడైన యహోవా రోషము గల దేవుడు గనుక నీ దేవుడైన యహోవా కోపాగ్ని ఒకవేళ నీ మీద రగులుకొని దేశములో నుండకుండా నిన్ను నశింపజేయును మీరు మస్సాలో మీ దేవుడైన యహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు మీ దేవుడైన యహోవా ఆజ్ఞలను అనగా ఆయన నీకు నియమించిన శాసనములను కట్టడలను జాగ్రత్తగా ఆచరింపవలను నీకు మేలు కలుగునట్లును నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదనని ఎహోవా చెప్పిన ప్రకారము నీ పితరులతో ప్రమాణం చేసిన ఆ మంచి దేశంలో నీవు ప్రవేశించి దాన్ని స్వాధీనపరుచుకున్నట్లును నీవు ఎహోవా దృష్టికి యథార్థమైనదియు ఉత్తమమైనదియు చేయవలను ఇక మీదట నీ కుమారుడు మన దేవుడైన యహోవా మీకు ఆజ్ఞాపించిన శాసనములు కట్టడలు విధులు ఏవని నిన్ను అడుగునప్పుడు నీవు నీ కుమారునితో ఇట్లను మనము ఐగుప్తులో ఫరోకు ఉండగా యహోవా బాహుబలము చేత ఐగుప్తులో నుండి మనలను రప్పించను మరియు యహోవా ఐగుప్తు మీదను ఫరో మీదను అతని ఇంటి వారందరి మీదను బాధకరములైన గొప్ప సూచక క్రియలను అద్భుతములను మన కన్నుల ఎదుట కనుపరచి తాను మన పితరులతో ప్రమాణం చేసిన దేశమును మనకిచ్చి మనలను దానిలో ప్రవేశపెట్టుటకు అక్కడ నుండి మనలను రప్పించను మనకు నిత్యము మేలు కలుగుటకై ఎహోవా నేటి మనలను బ్రతికించునట్లు మన దేవుడైన యహోవాకు భయపడి ఈ కట్టడలనన్నిటినీ గైకొనవలెనని మనకు ఆజ్ఞాపించను మన దేవుడైన యహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును